ఒకసారి చూడండి. కాపు చెట్టు మీరు మర్చి చూపించమ్మా.
ఒకటే
ఒకటే చెట్టు. అంత కింద మొదల నుంచి చూపించు. అదిగా కింద మొదలు ఎన్ని ఉన్నాయి? మొదల నుంచి కాపు. మళ్ళీ అటు కొమ్మ పోయింది చూడండి. అదిగా తిప్పి చూపించు.
KRIJA SEEDS రుద్ర తేజ.
చూడండి, మొత్తం చేయనండి, ఇది ఎకరం చేయను. అదిగా అదిగా మొత్తం కాపే. అదిగా రుద్రతేజ.
KRIJA SEEDS వాళ్ళది రుద్రతేజ.
వాళ్ళ డేట్ వచ్చేసి 13వ తారీఖు 2వ నెల 2026. ఒకసారి ఎట్రా మధ్యలోకి రా చూపించేంత. మళ్ళీ పూత ఉంది.
ఎంత అయితే కాపు కాసిందో అంత కాపు ఉంది ఇంకా మళ్ళీ పైన.
మళ్ళీ పైన తంతే అంత లేసింది. చూడు ఇట్రా అటు పద. మళ్ళీ పైన తంతలో కాసింది. కింద నుంచి లేపు. అదిగో దగ్గర కాపు, మంచి చిక్కదనం కాపు. ఒకసారి చూడండి. అదిగో పైన తంతిలో కాసింది, మళ్ళీ కింద కాసింది స్టెప్పు. అదిగో చూడండి అసలు.
రండి సార్.
వైరస్ అనే మాట లేదు. ఎక్కడన్నా నల్లి అటాక్ అయ్యి మళ్ళీ పోయిందండి ఎక్కడన్నా ఒక చోట. ఇది చూడండి ఎంత కాపీ. కాయ సైజ్ ఎట్లా ఉందమ్మా? సైజు కూడా నెంబర్ 1 ఉంది సైజు. తేజాలోనే బెస్ట్ రేట్ పడిందండి. మనం 18,500 రూపాయలు పడింది. ఇదిగోండి. ఓకే, ఇది ఒక పై తంతే, మళ్ళీ కింద తంతలో చూపించి కింద అంతా కాసింది చూడండి మళ్ళీ. అదిగో KRIJA SEEDS వాళ్ళది రుద్రతేజ. టచ్ చేసి ఇదిగోండి. మొత్తం ఇంకా చెట్టు మొత్తం తిప్పలేదు. రుద్రతేజ. చూపించు.
పైన పచ్చికాయ ఉంది, కింద మళ్ళీ పండుకాయ. ఇది ఒక కొమ్మ, ఇంకొక కొమ్మ కింద దాకా ఉంది కొమ్మ చూపించు. అది రుద్రతేజ. అది ఒక్క చెట్టుకి ఎంత కాపు ఉంది చూడండి. బాబా, వైరస్ అనే మాట లేదండి. KRIJA SEEDS వాళ్ళది రుద్రతేజ. తాలు తక్కువ, వైరస్ తట్టుకుంటుంది, నెంబర్ 1గా కాస్తుంది, మంచి సైజు. అదిగా అందరూ రైతు సోదరులు అందరూ వేసుకో విజ్ఞప్తి అండి. మంచి విత్తనము, బాగుంటుంది. Okay, thank you.